Mansoorabad division Pragathi Nagar senior citizen సంక్షేమ భవనంలో మంగళవారం ఆదర్శ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన దశాబ్ది ఉత్సవాల పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy విచ్చేసి ఇండోర్ స్పోర్ట్స్ మీట్లో గెలుపొందిన సీనియర్ సిటిజన్స్కు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మన్సూరాబాద్ డివిజన్ ప్రగతి నగర్ సీనియర్ సిటిజన్స్ సంక్షేమ భవనంలో మంగళవారం ఆదర్శ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన దశాబ్ది ఉత్సవాల పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy విచ్చేసి ఇండోర్ స్పోర్ట్స్ మీట్లో గెలుపొందిన సీనియర్ సిటిజన్స్ కు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ కు ఒక్క కుటుంబ సభ్యులలాగా కలిసిమెలిసి ఒకరికి ఒకరు తోడుగా కార్యక్రమాలను నిర్వహించుకుంటూ మేము సైతం యువకులమంటూ క్రీడలలో చురుగ్గా పాల్గొనడం సంతోషంగా వ్యక్తం చేశారు. ఎవరికి కష్టం వచ్చినా ఐక్యంగా సీనియర్ సిటిజన్స్ వారి వంతు సహాయ సహకారాలు అందిస్తూ సమాజానికి ఆదర్శంగా ఉంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి, రామ్రెడ్డి, వీరారెడ్డి, సత్యనారాయణ, రామచంద్రారెడ్డి, బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.